అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో బాలినేని శ్రీనివాసరావు గారు మళ్ళీ వైసీపీ వైపు చూస్తున్నట్టుగా కొంతమంది కీలకమైనటువంటి నేతలే మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది. సో ఏంటంటే మళ్ళీ బాలినేని శ్రీనివాసరావు గారు వైసీపీలోకి వచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారంట. అయితే దీనికి పూర్తి విరుద్ధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేరికని అంగీకరించట్లేదంట. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ విషయం అనేది బాలినేని శ్రీనివాసరావు గారి కొంతమంది సన్నిహితులు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి చేరవేయడం జరిగిందంట. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ బాలినేని శ్రీనివాసరావు గారి పేరు చెప్తూ ఉంటేనే ఆయన అంగీకరించట్లేదు. సో ఏంటంటే బాలినేని శ్రీనివాసరావు గారు ఆయన రెండుసార్లు మంత్రిగా చేయటం, సో జగన్మోహన్ రెడ్డి గారే అనేక సార్లు ఆయన్ని ఆయన అలిగితే బుజ్జగించడం ఇవన్నీ కూడా జరిగాయి. అయితే చివరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాతగా ఆయన జనసేన పార్టీలోకి వెళ్ళడం జరిగింది. అయితే ఏంటంటే ఇక్కడ నాయకులు అన్న తర్వాత పార్టీలు మారుతారు, ఇదంతా సర్వసాధారణంగానే జరిగే వ్యవహారమే. అయితే ఏంటంటే ఆయన వెళ్ళినప్పుడు ఆ పార్టీలో మరి నిలబడగలగాలి. సో నిలబడబోకపోగా ఆయన జనసేన పార్టీ నుంచి నాకు టికెట్ రాకపోతే నేను ఇండిపెండెంట్గా అయినా సరే పోటీ చేసి గెలుస్తానని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మొన్న జనసేన పార్టీ ఆవిర్భావ సభ అనుకుంటా వైజాగ్లో జరిగింది. సో ఆయన్ని ఎక్కడో దూరంగా కూర్చోబెట్టి ఆయన్ని ఆ ఫోటోను కూడా సోషల్ మీడియాలో రావడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారి పక్కన కూర్చోవలసిన ఆయన ఎక్కడో దూరంగా వెళ్ళి పడ్డాడని చెప్పేసి సోషల్ మీడియాలో ట్రోలింగ్ కూడా అవడం జరిగింది. అయితే ఇవన్నీ ఎందుకు మాట్లాడుతూ ఉన్నామంటే ఇప్పుడు నువ్వు అని మీరు అనుకోవచ్చు. బాలినేని శ్రీనివాసరావు గారు వైసీపీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. సో దాని గురించి వైసీపీ కొంతమంది నాయకులతో కూడా బాలినేని శ్రీనివాసరావు గారు మాట్లాడినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఎందుకు బాలినేని శ్రీనివాసరావు గారు రావాలనుకున్నారంటే మళ్ళీ సొంత గూటికే చేరితే మన కేడర్ మన వైపు ఉంటుంది. సో మనమేదో అధికారం పార్టీలో ఉన్నారు కదా అని జనసేన పార్టీ అని చెప్పేసి వెళ్తే అక్కడ మనకి సరైన ప్రాధాన్యత లేదు. అవసరమైతే తొందరలోనే మనం కూర్చున్నటువంటి కుర్చీని కూడా తీయించేస్తారని చెప్పేసి బాలినేని శ్రీనివాసరావు గారు సో ఈ రోజుకి భావించినట్టుగా ఉన్నాడు. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఆయనకి పూర్తి విరుద్ధంగానే ఉంది. ఆయన చేరుకుని కింద స్థాయి నుంచి కేడర్ కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఆయన్ని తీసుకునే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే రాజకీయాల్లో యుద్ధం జరుగుతున్నప్పుడు వెళ్ళిన వాడిని ఓడినా నెగ్గినా కూడా వీరుడే అంటాడు. కానీ సో ఆల్రెడీ పార్టీ గెలిచేసి అధికారంలోకి వచ్చేసిన తర్వాత అప్పుడు వెళ్ళినా కూడా వాళ్ళని ఎవరూ కూడా లెక్క చేయరు. అలాంటిదే బాలినేని శ్రీనివాసరావు గారి ఒక పరిస్థితి. ఎందుకంటే ఎలక్షన్లు జరుగుతున్నాయి, ఆరు నెలలు లేకపోతే ఏడు నెలలు లేకపోతే ఒక వారం ముందు ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయని అనిపించినప్పుడు ఆ పార్టీ సిద్ధాంతాలు మీకు నచ్చినప్పుడు మీరు వెళ్ళొచ్చు. కానీ ఆ పార్టీ నెగ్గేసిన ఒక రెండు మూడు నెలలకి అధికారంలోకి వచ్చేసింది, మళ్ళీ మన పార్టీ అధికారంలోకి వస్తుందో లేదో అని చెప్పేసి ఆ వెళ్ళిపోయిన వాళ్ళని అసలే నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే వీళ్ళు ఏ ఎండకి ఆ గొడుగు పట్టే రకాలుగానే మనం ఈ రాజకీయ నాయకుల్ని ఎప్పుడైతే ఈ పార్టీ గెలిచిన తర్వాత ఆ పార్టీలోకి వెళ్తారో అధికార దాహంతో, అలాంటి వాళ్ళని ప్రజలు కూడా నమ్మకూడదు. అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉంటారు ఏంటంటే ఒక పార్టీకి నమ్ముకొని పనిచేయాలి, ఆ పార్టీలో ఎదగడానికి చూసుకోవాలి, కానీ ఏ ఎండకి ఆ గొడుగును పట్టే వాళ్ళని అసలు నమ్మకూడదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది అనేక సార్లు. సో నిజంగా బాలినేని శ్రీనివాసరావు గారు కనుక జనసేనలోకి వెళ్ళడం కానీ టీడీపీలోకి వెళ్ళడం కానీ ఏమాత్రం మనం దాన్ని తప్పు పట్టలేం. కానీ ఆ పార్టీ ఎన్నికల ప్రచారంలో ఈయన పనిచేయలేదు. సో ఒక వారం రో ఎలక్షన్ జరుగుతుందనుకుని ఆ పార్టీ కండువాని కప్పుకుంటే మనం ఆయన్ని తప్పు పట్టవసరం లేదు. అయితే ఆయన చేసినటువంటి తప్పు ఏంటంటే పార్టీ అధికారంలోకి వచ్చేసిన రెండు రెండు మూడు నెలలకి ఆ పార్టీలోకి వెళ్ళి జనసేన కండువా కప్పుకోవడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారు కూడా ఎందుకు తీసుకున్నారంటే బాలినేని శ్రీనివాసరావు గారు లాంటి ఒక రెడ్డి సామాజిక వర్గం నుంచి మనం కూడా తీసుకుంటే మనం మన పార్టీలో కూడా అన్ని కులాలు కూడా ఉంటాయని చెప్పేసి ఆయన భావించి బాలినేని శ్రీనివాసరావు గారిని తీసుకోవడం జరిగింది. అయితే బాలినేని శ్రీనివాసరావు గారు ఇప్పుడైతే ప్రజెంట్ ఆ పార్టీలో ఉన్న కార్యకర్తగా ఉన్నా కూడా పెద్ద ఉపకారం అయితే ఏమీ లేదు.